నమస్తే అండి. ఈరోజు ఎగ్ తోటి చాట్ చేస్తున్నాను. దీనికి ఒక బాండీ పెట్టుకొని దానిలో నూనె వేసాను. నూనె వేడైన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా సన్నగా కోసాను. ఇది ఒక గ్రేవీ ఐటెం లాగా ఉంటుంది, చాట్ లాగా విడిగా తినడానికి మన రగడ ఇట్లాంటివి తింటారు కదా, అలాంటిదన్నమాట. ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు టమాటా వేద్దాం. తర్వాత దీనికి కావాల్సింది బటరు, 3 ఎగ్స్ అండి. 3 ఎగ్స్కి సరిపడా ఈ ఉల్లిపాయలను టమాటాలు చూపిస్తున్నాను మీకు. గరం మసాలా, ఉప్పు, కారం కావాలి. ఉల్లిపాయలు వేగినాయండి బాగా. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. టమాటా బాగా ఉడుకుతుందండి. ఇట్లా మెదుపుకుంటూ ఉండాలి. ఇలాంటి అట్లకాడ తీసుకొని గరిటె మామూలుది కాకుండా ఇట్లా కొట్టడానికి 3 ఎగ్గులు బాయిల్ చేసి ఉంచానండి. అవి దీంట్లో వేస్తాను. ఇప్పుడు వేసి ఎగ్గును కూడా ఇట్లాగే కొట్టేసుకుంటూ ఉండాలి. బాగా మొత్తం మ్యాష్ అయిపోయి ఒక మొత్తం గ్రేవీలాగా తయారైపోతుంది అన్నమాట. 3 ఎగ్స్ వేస్తున్నాను. ఇప్పుడు దీనిలో గరం మసాలా వేస్తున్నాను, కారము, సాల్ట్.
ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని బటర్ కూడా వేయాలి దీనిలో. హైలో ఉంచి బాగా ఇదంతా ఒక గ్రేవీ లాగా అయిపోయేటట్టు ఇదంతా కూడా ఇట్లా కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ రెడీ అయిందండి. దీంట్లో బటరు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎంత బటర్ వేస్తే అంత క్రీమీగా బాగుంటుంది.